నమస్తే అండి, నా పేరు తాలంకి శ్రీధర్. ముఖ్యంగా మా ఆవిడ లక్ష్మీ తాలంకి బ్రహ్మర్షి పితామహ వారి ఆశీస్సులతోనూ, మేడం స్వర్ణలత మేడం ఆశీస్సులతోనూ, డాక్టర్ జీకే గారి ఆధ్వర్యంతో స్పిరిచువల్ ట్యాబ్లెట్స్ అని పెట్టేసి, మనము అందరికీ తెలిసి ఉంటుంది, థర్మోడైనమిక్స్ నేర్చుకుంటాము, ఫిజిక్స్ నేర్చుకుంటాము, కానీ దాని యొక్క అప్లికేషన్ కూడా తెలిస్తే ఇంకా బాగుంటుంది. థర్మోడైనమిక్స్ నేర్చుకున్నప్పుడు ఎంత ఇదిగా ఉంటుందో, దాని యొక్క అప్లికేషన్ ఏది, జెట్ ఇంజన్, బోయింగ్ వాళ్ళు జెట్ ఇంజన్ తయారు చేసినట్లుగా, అదేవిధంగా మనకి పూజ్య బ్రహ్మర్షి పితామహ మనకు ధ్యానము అనే ఒక మంచి శాస్త్రాన్ని మనకి ఇచ్చినాడు. ఇంత మునుపు డాక్టర్ కార్తికేయన్ గారు బ్రహ్మర్షి గురించి చెబుతూ డిసెంబర్ 21 మెడిటేషన్ డే చేస్తూ ధ్యానాన్ని సరళంగా ఎలా తీసుకెళ్ళాలి, ఒక ఆంగ్లంలో చిన్న సూక్తి ఉందండి, the greatness of the teacher consists in simplicity of his language. అంటే ధ్యానం ఎంత కష్టము, ధ్యానం ఎంత కష్టము అన్న వాళ్ళకి అది ఓన్లీ ఎలీట్ పీపుల్ వాళ్ళకి కాదు, ధ్యానం అందరికీ సామాన్యులకు సరళంగా వెళుతుంది. దాని యొక్క అప్లికేషన్ మనం చేయొచ్చు ప్రతి గ్రామం నుంచి, ఒక బెస్తవారి దగ్గర నుంచి. మొన్ననే డాక్టర్ జీకే గారు స్పిరిచువల్ ట్యాబ్లెట్స్ ఒక కొన్ని కార్యక్రమాలు ఎక్కడ చేశారో తెలుసా మీకు? బెస్తవాళ్ళ గ్రామంలో చేసినారు. ఒక్కసారి అందరూ ఒక round of applause doctor GK గారికి, స్పిరిచువల్ ట్యాబ్లెట్స్కి. మన యొక్క ధ్యానం యొక్క ఫలాలు పత్రీజీ మరి తర్వాత స్వర్ణలత మేడం గారి కన్న కళలు ఎక్కడి దాకా వెళ్తున్నాయి చూడండి మీరు. చివరికి బెస్తవారి దగ్గర దాకా ప్రతి ఒక్క గ్రామంలో వెళ్తున్నాయి. అదేవిధంగా వెస్ట్ కోస్ట్లో కూడా ఎక్కడైతే మీకు తెలిసే ఉంటుంది, అమెరికాలో ఉన్న పెద్ద ప్రాబ్లం మెంటల్ హెల్త్, దాని యొక్క కౌన్సిలింగ్ కానీ దాని యొక్క క్లాసెస్ కానీ ఒక 60 మంది డాక్టర్లు ఈరోజు లెవెల్ 1 క్లాసెస్ తీసుకుంటున్నారంటే స్పిరిచువల్ ట్యాబ్లెట్స్లో మీకే తెలుస్తుంది. తర్వాత ఇక్కడే ఇంకొక పిరమిడ్ కూడా రాబోతుందండి డెన్వర్లో. దానికి మేము ఈ సభా సందర్భం మీకు చెప్తున్నాము, వస్తూనే మీకు మీరందరూ డెన్వర్ కొలరాడో రావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ప్రస్తుతము హిందూ టెంపుల్ ఆఫ్ కల్చరల్ సెంటర్లో అక్కడ ప్రతి వారము అక్కడ ధ్యానం జరుగుతుంది. అంతేకాకుండా మొన్ననే డిసెంబర్ 21 యునైటెడ్ నేషన్స్ వాళ్ళు డిక్లేర్ చేసిన రోజే పెద్ద ఎత్తున ధ్యానం సభలు జరిగింది హిందూ టెంపుల్ సెంటర్ అని చెప్పేసి కల్చరల్ రాకీస్లో. Thank you so much అండి ఈ అవకాశం ఇచ్చినందుకు.